విన్నారా ఓ మాట? ఈ మధ్య అంబానీ గారి కొడుకు పెళ్లి గురించి తెగ మాట్లాడుకుంటున్నారు కదా. ఆ పెళ్లికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? దాదాపు 5,000 కోట్లట. మన ఊళ్లో ఎన్ని పెళ్లిళ్లు చేయొచ్చో ఊహించుకో. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే నువ్వు షాక్ అవుతావు. ఈ అంబానీ గారు ఎంత పెద్ద ధనవంతుడో తెలుసా? ఆయన దగ్గర ఉన్న డబ్బు లెక్క వేస్తే మన తలలు తిరిగిపోతాయి. ముందు ఓ చిన్న ప్రశ్న. నువ్వు రోజుకి 3 కోట్లు ఖర్చు పెడుతూ ఉంటే నీ దగ్గర ఉన్న డబ్బు ఎన్నాళ్ళు నిలుస్తుంది? ఒక నెల, ఒక సంవత్సరమా? కాదు మావా. అంబానీ గారి దగ్గర ఉన్న డబ్బు అలా ఖర్చు పెడుతూ ఉంటే 903 సంవత్సరాలు పడుతుంది అది అయిపోవడానికి. అంటే దాదాపు 1000 సంవత్సరాలు. ఆగు ఆగు, ఇంకా ఉంది. అంబానీ గారి ఆస్తి ఎంతో తెలుసా? 10 లక్షల కోట్ల రూపాయలు. ఈ సంఖ్య చదవడానికే కష్టంగా ఉంది కదూ. దీనికి సులభంగా అర్థం చేసుకోవాలంటే ప్రతి తెలుగువాడికి 1 లక్ష రూపాయలు ఇచ్చిన అంబానీ దగ్గర ఇంకా చాలా డబ్బు మిగులుతుంది. మరి ఇంత డబ్బు ఎలా సంపాదించారనుకుంటున్నావు? ఆయన వ్యాపారాలు చాలా పెద్దవి. రిలయన్స్ అనే కంపెనీ ఉంది కదా, అది దాని ద్వారా రోజుకి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే మనం నిద్రపోతున్నప్పుడు కూడా ఆయన డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఓ ఆసక్తికరమైన విషయం చెప్తా విను. ప్రపంచంలో ఉన్న అత్యంత ధనవంతుల జాబితాలో అంబానీ గారు 11వ స్థానంలో ఉన్నారు. అంటే ప్రపంచంలో కేవలం 10 మందే ఆయన కంటే ఎక్కువ డబ్బున్న వాళ్ళు. మన దేశంలో అయితే అత్యంత ధనవంతుడు ఆయనే. దాన ధర్మాలు చేస్తారా? వ్యాపారాలు పెంచుతారా? కాదు మావా. ఆయన చాలా పెద్ద కలలు కంటున్నారు. భారతదేశాన్ని అభివృద్ధి చేయాలని, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా మార్చాలని ఆయన కోరుకుంటున్నారు. చివరగా ఒక ఆలోచన. ఒకవేళ మనకి అంత డబ్బు ఉంటే ఏం చేస్తాం? నిజంగా అంత డబ్బు అవసరమా? ఆలోచించు మావా. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకో. డబ్బు ఎంత ఉన్నా మనిషి మంచిగా బతకాలి. ఇతరులకు సాయం చేయాలి. అప్పుడే ఆ ఇంకో విషయము, అంబానీ గారి ఇల్లు ఎలా ఉంటుందనుకుంటున్నావు? 27 అంతస్తుల భవనము. దాని పేరు యాంటీలియా. ఆ ఇంట్లో హెలిప్యాడ్ కూడా ఉంది. అంటే ఆయన ఇంటి కప్పు మీద విమానం దించవచ్చు. మరి ఇంత డబ్బు ఉన్న మనిషి ఏం చేస్తారనుకు అర్థవంతమవుతుంది. సరే మరి ఈ కథ వినగానే నువ్వు కూడా డబ్బు సంపాదించడం మొదలు పెడతావా? జోక్ మావా. కానీ మన చిన్న కలలను మాత్రం వదులుకోకు. ఎవరికి తెలుసు, ఒకరోజు నువ్వు కూడా పెద్ద మనిషివి కావచ్చు.